Praise the Lord. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 21వ వచనంలో, నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు. యెషయా ప్రవక్త ఎంత చక్కటి మాటను రాశాడో చూడండి. నా నిమిత్తము నేను నిర్మించుకొనిన జనులు నా స్తోత్రమును చేయుదురు అని దేవుడు రాయించాడు. Do you know we all are elected people? మనమందరము కూడా మరి ఎన్నుకొనబడ్డాము అని మనకు తెలుసా? తెలుసుకోవాలి. చూడండి, ఒక ఇన్స్టెన్స్ చూద్దాం. అంటే ఆయన ఎన్నుకున్నటువంటి ప్రజలు, ఆయన నిర్మించుకున్న జనులు ఆయనను ఎలా మరి స్తోత్రగానము చేశారో లేదంటే స్తుతించారో ఘనపరిచారో ఒకసారి ఒక ఇన్స్టెన్స్ చూద్దాం. తను నిర్మించుకున్నటువంటి జనులు యూదులు. దానియేలు మరి ఎప్పుడైతే ఆ అధిపతులు ఆ పెద్దలందరూ కూడా తన మీద ఎలాంటి మిస్టేక్ని వాళ్ళు కనుగొనలేకపోయారు కాబట్టి ఏం చేశారు, ఒక శాసనం చేయాలి అని చెప్పి రాజైన దర్యావేషు దగ్గరకు వచ్చి మొత్తం అందరూ సేనాధిపతులు, అధిపతులు, సంస్థానాధిపతులు, ప్రధానులు అందరూ వచ్చినారు. వచ్చి వారితో ఆ రాజుతో కూర్చొని అన్నారు, ఇదిగో ఒక శాసనము చేయి, అది ఎలా ఉండాలి అంటే 30 దినములు ఏ దేవుని దగ్గర ఏ మనుషుని దగ్గర కూడా ఏది వేడుకోవద్దు, నీ దగ్గర తప్ప ఇంకెవ్వరి దగ్గర కూడా వేడుకోవద్దు, ప్రార్థన చేయొద్దు అని ఒక శాసనం చెయ్యి. ఒకవేళ ఆ శాసనాన్ని గనక మీరితే మరి మదీయుల యొక్కయు పారసీయుల యొక్కయు పద్ధతిని అనుసరించి స్థిరమగు శాసనముగా ఉండునట్లు అని మరి ఆ పద్ధతులన్నిటినీ కూడా వారు ఎంచుకొని ఒకవేళ శాసనాన్ని మీరితే సింహపు గుహలో పడవేయాలి అని ఆ శాసనాన్ని చేశారు. ఎప్పుడైతే దానియేలు ఆ యొక్క శాసనము సంతకము చేయబడింది అని విన్నాడో, విన్న తర్వాత యథావిధిగా అక్కడ క్లియర్గా రాయబడింది, యథావిధిగా చూడండి, ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అంటే అయినప్పటికీ అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా, యథాప్రకారము, ఎక్కడ చేంజ్ లేదు, ఎక్కడ వనకలేదు, షేక్ అవ్వలేదు, తగ్గించుకోలేదు, ఏమాత్రము చేయకూడదు అని అనుకోలేదు. యథాప్రకారము అనుదినము ముమ్మారు మోకాళ్ళలోని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయన స్తుతించుచు వచ్చెను. ఇక్కడ మనం చదివింది ఏంటి?
నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు. సో దానియేలు అలాంటి శాసనం ఒకటి చేయబడెను అని తెలుసుకున్నప్పటికీ కూడా ఆయన ఆపలేదు, తగ్గించుకోలేదు, ఆయన ఏమాత్రం జంకలేదు. దేవుని స్తుతించటాన్ని ఆయన కొనసాగించాడు. యథాప్రకారము ముమ్మారు మోకాళ్ళుని యెరూషలేము వైపు తన కన్నులెత్తి ఆయన స్తుతిస్తూనే వచ్చాడు. Now let us come to our situations. మన పరిస్థితుల దగ్గరికి ఇప్పుడు వద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పినట్టు we are all elected people అని మనకు తెలుసా? మనం ఎన్నుకోబడ్డాము అని మనకి తెలుసా? ఎన్నుకోబడ్డటువంటి ప్రజలము కాబట్టి మనము ఏం చేయాలి? ఆయన స్తోత్రమును, మహిమను ప్రచురపరచాలి మనమందరం. సో నా ప్రియమైన దేవుని బిడ్డలారా, షేక్ అయిపోతున్నాం మనం, కదిలింపబడిపోతున్నాం, తగ్గిపోతున్నాం, ఖండించుకుంటున్నాం చేయకూడదు అని దేవుని స్తుతి. సో మరి ఇక్కడ పరిస్థితులు ఇంకా మనం ఇప్పుడు ఈ రీసెంట్ టైమ్స్లో మనం విన్నటువంటి న్యూస్ చూస్తే నైజీరియా కావచ్చు, లేకపోతే మణిపూర్ కావచ్చు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పరిస్థితులు, లొకేషన్స్ దగ్గర జరిగిన పరిస్థితులను మనం అందరం కూడా విన్నాం, చూస్తున్నాం టీవీస్లో. ఇంకా ఇంకొక వైపు చూస్తే కొందరికి ఎలాంటి ఇబ్బందులు లేవు, ఎలాంటి పర్సిక్యూషన్ లేదు, ఏమీ లేదు. కానీ వాళ్ళు మర్చిపోయారు దేవుని స్తుతించటం. దేవుని స్తుతించటాన్ని వారి దినచర్యలో భాగం చేసుకోలేదు. They are busy with their life style. వారి యొక్క సంపద, వారి యొక్క ఎదుగుదల, వారి అధికారాలు, ఇది దీంట్లోనే బిజీ అయిపోయారు. Because వాళ్ళకి ఇట్లాంటి శాసనాలు కానీ ఇట్లాంటివి ఏవి లేవు. They are happy. కానీ కొందరికి ఇలాంటి పరిస్థితులు ఆల్రెడీ వస్తున్నాయి, అయినా హతసాక్షులు అవుతున్నారు. So what are we, మనం ఏంటి, నేనేంటి అని ఒక్కసారి మనం ప్రశ్న వేసుకుందాం. స్తుతిస్తాం, అసలు స్తుతిస్తున్నామా దేవుణ్ణి? Are we praising him every day? So let us మనల్ని మనం ఎగ్జామిన్ చేసుకుందాం, క్వశ్చన్ వేసుకుందాం, నిర్ణయం తీసుకుందాం, కలిసి దేవుని స్తుతిద్దాం. నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు. స్టిక్ అవుదాం ఈ మాటకి. ఎస్, నేను ఆయన చేత నిర్మించబడ్డటువంటి మనిషిని, ఆయన బిడ్డను. అసలు ఫస్ట్ మనం ఆయనకి ఎందుకు స్తోత్రము చేయాలో తెలుసా? ఎందుకు స్తుతించాలో తెలుసా? ఎందుకు ఘనపరచాలో తెలుసా? Because you and me, నువ్వు నేను ఆయన పిల్లలం, ఆయన బిడ్డలం. ఇది చాలదా ఆయనను స్తుతించటానికి, ఘనపరచటానికి?
More than enough. ఇంకా ఏవేవో ఆలోచించాల్సిన పని లేదు, నాకు ఇది లేదు అది లేదని. ఇంత గొప్ప ఏమంటారు దాన్ని, ఆధిక్యతను మనకిచ్చినాడు. So come on, come on my dear brothers and sisters, let us praise him. మనం ఆయనను స్తుతిద్దాం, స్తోత్రము చేద్దాం, నిర్ణయించుకుందాం. God bless you.